Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు కూడా మాతో కలిసి పని చేయాలి అనుకుంటే వెంటనే ఇక్కడ ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం చూడబోయే ప్లాట్ వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్లో శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో కందుకూరు జంక్షన్ ఏదైతే ఉందో అక్కడి నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ ఇన్సైడ్ ఉంటుందన్నమాట హెచ్ఎండిఏ లేఅవుట్. సో మొత్తం కూడా ఏంటంటే అంతా ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనకు పార్క్ పక్కనే మొత్తం పార్క్ అనమాట, పార్క్ పక్కనే. సో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్లాట్స్ అనమాట. ఒకటేమో నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది, మూడు వందల డెబ్బై ఆరు గజాలు. అలానే దాని పక్కన రెండు వందల నలభై నాలుగు గజాలు, రెండు వందల నలభై నాలుగు గజాలు, రెండు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అనమాట ఇప్పుడు మీరు చూసేటివి. సో ఈ రైట్ సైడ్ ఉన్నటివి కూడా మొత్తం కూడా ప్లాట్సే అనమాట. మొత్తం దగ్గర దగ్గర ఎనిమిది వందల అరవై నాలుగు గజాల ప్లాట్లు అనమాట ఇవి. సో చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. ఇక్కడ నుంచి జస్ట్ మనకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే శ్రీశైలం హైవే ఉంటుంది. అలానే జస్ట్ మనకి ఇక్కడ నుంచి ఒక ఏడెనిమిది కిలోమీటర్లు వెళ్తే అమెజాన్ డేటా సెంటరు, అలానే స్కిల్ యూనివర్సిటీ ఇవన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక ట్వంటీ కిలోమీటర్స్ వెళ్తే అరౌండ్ మనకు శంషాబాద్ ఎయిర్పోర్టు, ఓఆర్ఆర్, తుక్కుగూడ, అలానే ఫ్యాబ్ సిటీ ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. ఇక్కడ నుంచి జస్ట్ మనం ఒక ఐదారు కిలోమీటర్లు వెళ్తే మనకు పిరమిడ్ జ్ఞాన కేంద్రం ఏదైతే ఉందో ఫేమస్, అది కూడా వచ్చేస్తుంది. సో మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా నార్త్ ఈస్ట్ కార్నరు, అలానే ఈస్ట్ అనమాట. మొత్తం ఎనిమిది వందల అరవై నాలుగు గజాల హెచ్ఎండిఏ లేఅవుట్ ప్లాట్లు. సో మొత్తం హెచ్ఎండిఏ కాబట్టి అన్ని డెవలప్మెంట్స్ అయిపోయినాయి. Roads, underground drainage, electricity, park మొత్తం అయితే డెవలప్మెంట్ చేశారు. సో సరౌండింగ్ అయితే ఆల్రెడీ కొత్త వెంచర్లలో దాదాపు ఇరవై వేలు గజం వరకు ఉంది. అయితే మనం చూస్తున్నటువంటి ఈ ప్లాట్లలో చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ అనమాట. ఇక్కడ మన పార్ట్ ప్లాట్లు పక్కన కనిపిస్తున్నదంతా కూడా మొత్తం పార్కు, చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. ఫుల్ డీటెయిల్స్ కోసం కాల్ చేసేయండి.